అందరికీ ఈరోజు వీడియో చాలా సింపుల్గా అండ్ చాలా హెల్తీగా వెనిలా కేక్ని ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో టూ ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకోండి. అండ్ పౌడర్ షుగర్ని హాఫ్ కప్ తీసుకోవాలి. నేను షుగర్కి బదులుగా నేను పట్టిక బెల్లం పౌడర్ని యూస్ చేశాను. అండ్ పౌడర్ అండ్ ఎగ్స్ని బీట్ చేసుకోవాలి హ్యాండ్ మిక్సర్తో కానీ విస్కర్తో కానీ. ఎగ్స్ అండ్ షుగర్ని బీట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత అందులో వన్ కప్ వీట్ ఫ్లోర్ వేసుకోవాలి. నేనైతే వీట్ ఫ్లోర్ని త్రీ బ్యాచెస్గా వేసుకుంటున్నాను. మీకు వీట్ ఫ్లోర్ నచ్చలేదనుకోండి, మైదాతో కూడా ఈ కేక్ని చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి baking powder half teaspoon వేసుకోవాలి. కేక్ చేయడానికి నేను బేకింగ్ సోడాని అయితే యాడ్ చేయలేదండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి oil one by fourth cup వేసుకోవాలి. కోకోనట్ ఆయిల్ అనేది నచ్చలేదనుకోండి, అందులో మెల్టెడ్ బటర్ కానీ ఆలివ్ ఆయిల్ కానీ లేదంటే ఫ్రీడమ్ ఆయిల్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఏదైనా స్మెల్ అయిన ఆయిల్ని యాడ్ చేసుకోండి. నేను వేసింది ఎక్స్ట్రా వర్జిన్ కోకోనట్ ఆయిల్. అసలు ఎక్కడ కోకోనట్ ఆయిల్ వేసామన్న ఫీలింగే ఉండదు. నార్మల్ కేక్ ఎట్లా ఉంటుందో టేస్ట్ అలానే ఉంది. ఎగ్స్ వేసుకున్నాం కదా, స్మెల్ రాకుండా ఉండాలంటే వెనిలా ఎసెన్స్ యాడ్ చేసుకోవాలి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకున్నాను. ఫైనల్గా ఇందులో three by fourth cup milk అయితే యాడ్ చేసుకోవాలి. కాగబెట్టి చల్లార్చిన పాలని యాడ్ చేసుకోవాలి. పాలు కూడా రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. నేను పాలు కూడా ఒకేసారి యాడ్ చేయలేదండి, టూ బ్యాచెస్గా యాడ్ చేసుకున్నాను. చాలామంది దగ్గర హ్యాండ్ మిక్సర్స్ ఉండవు కదండి, అండ్ విస్కర్తో బీట్ చేసుకున్నప్పుడు కూడా హ్యాండ్ పైన వచ్చేసిద్ది. అందుకనే మీరు మొత్తం ఇంగ్రీడియంట్స్ని మిక్సీ జార్లో వేసి నాన్ స్టాప్గా ఒక ఫైవ్ మినిట్స్ వరకు బ్లెండ్ చేసుకోండి. చాలా మంచిగా మీకు కేక్ మిక్చర్ అనేది రెడీ అయిపోతుంది. బౌల్లో అడుగున బటర్ పేపర్ వేసిన తర్వాత కేక్ మిక్చర్ మొత్తం పోసుకొని ఒక టూ టైమ్స్ అలా ట్యాప్ చేసుకోండి, ఎందుకంటే ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి. మీ దగ్గర డార్క్ చాక్లెట్స్ కానీ చాకో చిప్స్ కానీ టూటీ ఫ్రూటీ కానీ కనీసం జీడిపప్పులున్నా వేసుకోవచ్చు. అసలు ఏది వేయకపోయినా పర్లేదు, టేస్ట్ బాగుంటుంది. మీరు చాక్లెట్స్ కానీ వేసుకోవాలనుకుంటే five rupees Dairy Milk chocolates ఉంటాయి కదా, అవి చిన్న పీసెస్గా కట్ చేసి వేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఈ కేక్ చేయడానికి నేను పటిక బెల్లం పౌడర్ యూస్ చేశాను. మీరు కావాలంటే జాంగ్రీ పౌడర్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ కేక్ని గ్యాస్ స్టవ్ మీద బేక్ చేసుకోవడానికి ట్వంటీ ఫైవ్ టు థర్టీ మినిట్సే పట్టిందండి నాకు. ఎయిర్ ఫ్రైయర్లో కానీ అండ్ ఓటీజీలో కానీ మీరు కేక్ని బేక్ చేసుకుందాం అనుకుంటే one eighty degrees temperature twenty to twenty five minutes టైంని సెట్ చేసుకోండి. ఈ కేకే కాదు, ఏ కేక్ చేసుకున్నా మీరు గ్రౌండ్నట్ ఆయిల్ అనేది అసలు యూస్ చేయకండి, బాగోదు. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఆల్ పర్సనలైజ్ నాన్ అని త్రీ ఆప్షన్స్ వస్తాయి, ఆల్ అని టచ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్గా వస్తాయి.
ஹாய் எல்லாருக்கும், உங்களுக்கு இந்த வீடியோ பிடிச்சிருந்தால் சப்ஸ்கிரைப் பண்ணுங்க, வீடியோக்கு லைக் போடுங்க, அப்படியே உங்க ஃபேமிலி அண்ட் ஃப்ரெண்ட்ஸுக்கு கூட ஷேர் பண்ணுங்க, ஒரு காமெண்ட் கூட பண்ணுங்கப்பா.